रुकन असेंबली जडचला जनमपल्ली अनिरुद्ध रेड्डी ने आज हफ्ते को एमएलए कैंप ऑफिस में सहाफ़ती कॉन्फ्रेंस से खिताब करते हुए ऐलान किया कि उदंडापुर आबी ज़ख़ायर के बेघर अफराद से मुतालिक are N R package की रकम तमाम कुंबों को नौ दिसंबर तक अदा कर दी जाएगी। इन्होंने कहा कि वो इतवार के रोज़ उदंडापुर के तमाम बेघर अफराद को खाने का एहतमाम करते हुए are N R package की रकम से मुतला करेंगे। इन्होंने वजाहत की कि इनके दौर में अब तक उदंडापुर are N R package के तहत दो सौ पचास करोड़ की मंजूरी दी गई है। इन्होंने कहा कि वल्लूर गांव के तांडा के लोगों ने हुक्काम का ताउन करने की वजह से इनके गांव को अवार्ड से नवाजा गया है और हुकूमत ने इनके खातों में रकम भी जमा कराई है। ताहम उदंडापुर में कुछ लोग सियासत कर रहे हैं और पैकेज पर एतराज़ात उठा रहे हैं, इसीलिए अभी तक अवार्ड पास नहीं हुआ है। इन्होंने कहा कि उदंडापुर के तमाम बेघर अफराद मंगल को कलेक्टरेट जाएं और अपने तमाम एतराज़ात को हल करें, जिसके बाद इन्हें अवार्ड दिया जाएगा। इस मौके पर रुकन असेंबली ने एक सवाल का जवाब देते हुए वाज़ेह किया कि उदंडापुर के लिए are N R package की रकम को पच्चीस लाख रुपए तक बढ़ाने की तजवीज़ अभी तक हुकूमत के ज़ेर गौर है और हुकूमत ने इसे अभी तक मुस्तरद नहीं किया है। इस हफ्ते ही इस पर वजाहत का इम्कान है। अनिरुद्ध रेड्डी ने कहा कि फ़िलहाल are N R package में फ़िलहाल सोलह अशारिया तीस लाख रुपए अदा किए गए हैं। जब मुआवजे की रकम में इजाफा किया जाएगा, तमाम बेघर अफराद को बढ़ाई गई रकम अदा की जाएगी। आइए नाज़रीन देखें।
అయినప్పటి నుంచి కూడా సహకరించి జడ్చర్లలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మీరు కూడా పేపర్ న్యూస్ వచ్చినాక కూడా కొన్ని నేను మీరు చెప్పిన న్యూస్ కానీ ఏది ఉన్నా కానీ ఏదైతే తప్పుడు జరుగుతుందో కలెక్టర్ గారికి కానీ ఏ డిపార్ట్మెంట్ తప్పుడు జరిగినా కానీ మీరు రాసినా కానీ పాజిటివ్గా తీసుకుంటున్నాను. అవి కలెక్టర్ గారికి వాళ్ళకి కూడా పంపించి అవి ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా సాల్వ్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉదండపూర్ రిజర్వాయర్ గురించి నేను ఎమ్మెల్యే అయినప్పటి నుండి నేను ఎప్పుడైతే అసెంబ్లీలో జడ్చర్ల ప్రజల ఆశీర్వాదంతో అసెంబ్లీలో కాలు పెట్టినానో మొదటిసారిగా మైక్ పట్టుకున్నప్పుడు నేను మాట్లాడింది ఉదండపూర్ గురించి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఉదండపూర్ రిజర్వాయర్కి are and are package పెంచిపిస్తా అని చెప్పి కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్ ప్రాసెస్లోనే ఉన్నది. ఈ రోజు వరకు ఏ డిపార్ట్మెంట్ లోపల ఇంటర్నల్ డిపార్ట్మెంట్స్ ఎక్కడ కానీ నెగిటివ్ కూడా రాయలేదు. వాళ్ళకి పాజిటివ్గా ఆ ఫైల్ మూవ్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఉదండపూర్ రిజర్వాయర్ కోసం నలభై ఐదు కోట్ల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ సహకారంతో సెప్టెంబర్ నాడు నలభై ఐదు కోట్ల రూపాయలు రావడం జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ముప్పై కోట్ల రూపాయలు రావడం జరిగింది ఉదండపూర్ రిజర్వాయర్ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కింద. అదే కాకుండా మొన్న రెండు వేల ఇరవై ఐదు జూలైలో దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఒకటేసారి కలెక్టర్ అకౌంట్లో ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కోసము అమౌంట్ రిలీజ్ అయింది. ఇప్పుడు కలెక్టర్ అకౌంట్లో నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి.
ఏనాడు కానీ ఇంత అమౌంట్ ఈ ప్రాజెక్ట్కి ఒకరోజు రావడం రాలేదు. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆ రోజు నారాయణపేట మీటింగ్లో కానీ, కొల్లాపూర్లో మీటింగ్లో కానీ ఉదండపూర్ రిజర్వాయర్ కోసం ఖచ్చితంగా నేను వాళ్ళ పక్షాన ఉంటాను, వాళ్ళకి నిలబడతానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. మొన్న రాత్రికి నాకు ఫోన్ చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వేసిన తర్వాత సీఎం గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నువ్వు ఉదండపూర్ రిజర్వాయర్ ముంపు గ్రామాలకి వాళ్ళందరికీ భోజనాలు పెట్టు, నా తరఫున వాళ్ళకి చెప్పు, మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండి నేను సీఎం అయినను, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టి వాళ్ళకి చెప్పు, డిసెంబర్ నైన్త్ లోపల ఖచ్చితంగా మొత్తం are and R package complete చేస్తా అని చెప్పి హామీ ఇవ్వు అని చెప్పి వాళ్ళ తరఫున నువ్వు నిలబడని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇంతకన్నా మనకి ఏం కావాలి జడ్చర్ల నియోజకవర్గంకి? ఈరోజు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా ఉదండపూర్ రిజర్వాయర్ వాసుల కోసం మీరు నిలబడ్డారన్న నూట డెబ్బై ఐదు కోట్లు మీరు ఇవ్వడం జరిగింది. మీ తరఫున రేపు ఆదివారం నాడు మూడో తారీఖు నాడు దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల మంది దాకా అక్కడ ఉన్న గ్రామాలకు అందరికీ, తాండలకు, వల్లూరుకి, అదేవిధంగా ఉదండపూర్ వాళ్ళకి అందరికీ ఆహ్వానిస్తున్నాను. రేపు మధ్యాహ్నం భోజనానికి మీరు అందరు రండి, కలిసి భోజనం చేద్దాము. మీ వల్ల దాదాపు ఎనిమిది లక్షల ఆయకట్టు నీళ్ళు వస్తాయి ఉదండపూర్. మీరు చేసిన త్యాగం జడ్చర్ల నియోజకవర్గం నుంచి మీ త్యాగం మేము ఎప్పటికీ మరవలేము. రాను డిసెంబర్ నైన్త్ తర్వాత మీరు అందరికి షిఫ్ట్ అవుతారు. ఆల్రెడీ ప్లాట్స్ రెడీ అయినాయి. తాండలకి ఫస్ట్ ఫేజ్ వాళ్ళ ప్లాట్లు కూడా ఇచ్చేస్తాము. వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు ఇల్లు కూడా కట్టుకొని షిఫ్ట్ అయిపోతారు. దాని తర్వాత నీళ్ళు కూడా వస్తాయి ఇక్కడికి. నీళ్ళు వచ్చినప్పుడు మీరు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన గ్రామాలన్నీ మునిగిపోతాయి. ఆ బాధ మాకు అందరికీ తెలుసు. ఆ బాధ తెలుసు కాబట్టి, ఎందుకంటే భూములు పోయితే ఎంత బాధ ఉంటుందో అది నాకు కూడా తెలుసు. కాబట్టి మీకు అండగా మేము ఉన్నాము. మీతోని భోజనం చేస్తేందుకు నేను కూడా మీతోని కలిసి రేపు భోజనం చేస్తాను. దీంట్లో ఏ పొలిటికల్ లేదు. దీంట్లో కాంగ్రెస్ అని కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ అనేది ఏం లేదు. మనమందరం ఒకటే, అందరం కలిసి ఏ పొలిటికల్ లేకుండా రేపు అందరం కలిసి భోజనం చేద్దాము. డిసెంబర్ నైన్త్ లోపల ఖచ్చితంగా మీ are and R package complete అవుతుంది. ఎన్హాన్స్మెంట్ కూడా భట్టి గారితో కూడా మాట్లాడినాను. లా డిపార్ట్మెంట్లో ఉన్నది ఫైల్, అది క్లియర్ అయిపోతుంది ఈ వన్ వీక్లో అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. లాస్ట్ వీక్ సెక్రటేరియట్ మీకోసమే నేను అక్కడ వెళ్ళొచ్చినాను ఈ ఫైల్ గురించి. ఖచ్చితంగా పాజిటివ్గా లా డిపార్ట్మెంట్లో కూడా మనకు అప్రూవ్ అవుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత అది సర్వే చేయమని చెప్పినప్పుడు ఉదండపూర్లో కొంతమంది కావాలని రాజకీయాలు చేసినారు. దయచేసి ప్లీజ్ ఈరోజు ఆ రోజు మీరు చేయకుండా రెండు నెలలు ఆపకుండా మీది కూడా అయిపోయింటే ఈ రోజు మీ అవార్డు కూడా రెడీగా ఉంటుండే. ఈ రోజుకి వల్లూరు వాళ్ళు ఆ రోజే సహకరించి వాళ్ళు కంప్లీట్ చేసినందుకు వాళ్ళ అవార్డు పాస్ అయింది. ఈరోజు రెడీగా వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడుతున్నది. ఉదండపూర్ దాంట్లో కూడా కొంతమంది కూడా ఈరోజు అమౌంట్ ఏమని చెప్పినాం. రేపు మండే నాడు మీరు ఒకవేళ ఆ రోజు సహకరించుంటే, నాకు రాజకీయాలు చేయకుండా ఏదో ఎవరో చెప్పినట్టు విని రాజకీయాలు చేయకుండా ఈరోజు మీ అవార్డు పాస్ అయింది, ఈ రోజే పోయి సీఎం గారిని అడిగి ఇంకొక రెండు వందల కోట్లు తీసుకొచ్చి ఉంటే మీకు కూడా అమౌంట్ పడుతుండేది. ఇంకా మీరు కొన్ని ఆబ్జెక్షన్స్ పెట్టినారు, అందుకే అవార్డు పాస్ కాలేదు. ఈ ట్యూస్డే నాడు ఉదండపు వాసులకు అందరూ ఏవైతే మీకు ఆబ్జెక్షన్స్ ఉంటే ట్యూస్డే నాడు కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఎవ్రీ ట్యూస్డే ఉదండపూర్ రిజర్వాయర్ కోసం రెండు మూడు గంటలు మీటింగ్ పెట్టుకొని మీ గురించే మొత్తం డిస్కస్ చేసి ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది, ప్రోగ్రెస్ ఎట్లా జరుగుతుందని చెప్పి కూడా ఆమె మీటింగ్ పెడుతుంది. ట్యూస్డే నాడు మీరు పోయి ఏదున్నా కానీ మీ ఆబ్జెక్షన్స్ ఏదున్నా కానీ క్లియర్ చేసుకోండి. దాని తర్వాత అవార్డు తొందరగా పాస్ చేపిస్తే, ఎందుకంటే సీఎం గారు మొన్న ఫోన్ చేసినప్పుడు చెప్పండి ఈ అమౌంట్ ఇచ్చిన క్లియర్ చేసేసేయండి, మనకు కొత్తగా అవార్డు తొందరగా పాస్ అయితే కూడా నేను రిలీజ్ చేస్తా అమౌంట్ అని కూడా చెప్పడం జరిగింది. ఆ అవార్డు పాస్ చేస్తే మనకి ఇంకా టూ హండ్రెడ్ క్రోర్స్ అవసరం ఉంటుంది. దాని తర్వాత స్ట్రక్చర్స్ కానీ అన్నింటి కలిసి ఇంకా ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అంటే ఇంకా ఆరు వందల కోట్ల రూపాయలు తీసుకురావాలి. ఇదే కాకుండా ఎన్హాన్స్మెంట్ ఎన్హాన్స్మెంట్ ఎంత అమౌంట్ పెరిగినా కానీ కూడా ఇప్పుడు ఎవరికైతే అమౌంట్ వేస్తున్నామో వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ అమౌంట్ కూడా మీ అకౌంట్లో పడుతుంది. ఖచ్చితంగా సహకరించండి. డిసెంబర్ నైన్త్ వరకు నేను ఖచ్చితంగా ఎన్హాన్స్మెంట్ ఫైల్ కూడా అప్రూవ్ చేయించుకొని వస్తాను మీ దగ్గరికి. నాకు నమ్మకం ఉన్నది సీఎం రేవంత్ రెడ్డి గారి పైన. మొన్న నూట డెబ్బై ఐదు కోట్లు ఒకటేసారి ఆయన వేసిన తర్వాత నాకు కూడా నమ్మకం వచ్చింది. నేను కూడా ఏమనుకున్నాను, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అప్పుడు ముప్పయో ఇప్పుడు నలభయో వేస్తారని చెప్పి కూడా కొన్ని రోజులు నిద్ర కూడా పోలేదు. నూట డెబ్బై ఐదు కోట్లు ఒకటే రోజు వేసిన తర్వాత నిజంగా ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆ రోజు ఈ ప్రాజెక్ట్ ఆపేద్దాము, పైసలు లేవు, కరువైన వరకు కంప్లీట్ చేద్దామంటే ఆ రోజు meeting first meeting review meeting Mahabubnagar జరిగినప్పుడు ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం గారు నేను ఒకటే చెప్పినాను, ప్రాజెక్ట్ ఆపే పరిస్థితి లేదు, ఖచ్చితంగా చేయాల్సిందే అని ఆ రోజు వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పి ముందుకు వెళ్తున్నాం. అందుకని మీరు అందరూ సహకరించండి. ఖచ్చితంగా నైన్త్ లోపల సీఎం గారే ఆ డేట్ చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా ఆ డేట్ లోపల మీ ప్యాకేజ్ కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
దీనివల్ల రవాణా వ్యవస్థకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బైపాస్ అనేది మనకు అవసరం, ఎందుకంటే జడ్చర్ల టౌన్ నుంచి ఒకటే రోడ్ ఉన్నది మనకి. ఆ రోడ్ కూడా దాని గురించి కావాల్సి మీకు సపరేట్గా ప్రెస్ మీట్ పెడతాను. ఎందుకంటే ఆ రోడ్ ఇప్పుడు ఇది కం ఇప్పుడున్న పరిస్థితిలో కంప్లీట్ అయితే పాత బజార్కి మాత్రము హెవీ వెహికల్స్ మాత్రం పోలేవు. ఇది క్లారిటీకి ఇస్తున్నాను నేను. ఒక అధికారి పార్టీలో ఉండి నేషనల్ హైవేస్ వాళ్ళని పిలిపించి మాట్లాడిన క్లారిటీ నేను ఇస్తున్నాను. ఎవరెవరు ఏం మాట్లాడినా నేను మాట్లాడదలుచుకోలేదు. నేను చదువుకున్నాను, నా దగ్గర దొంగ సర్టిఫికేట్ లేవు, నా నా సర్టిఫికేట్ చెక్ చేసుకోండి. నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడున్న ప్రకారం ఎక్కడైతే ఓపెనింగ్ ఉన్నదో ఆపోజిట్ డైరెక్షన్లో పోయి టర్న్ అయితే యాక్సిడెంట్స్ అవుతాయి, పెద్ద వెహికల్స్ పోవు. అందుకని చెప్పేసి మా నాయకులను మొన్న పిలిచి మాట్లాడినాను. స్టాచ్యూస్ గురించి ఒక డిసిషన్ తీసుకొని తొందరగా అన్ని స్టాచ్యూస్ ఒక లైన్గా పెడితే ఇక్కడ స్టాచ్యూస్ అనేది అది తీసేస్తే, అంటే అది మీరు డిసిషన్ తీసుకోవాలి, మీరు అందరు కలిసి కలెక్టర్ గారు కానీ కమిటీ చేసి మీరు డిసిషన్ తీసుకుంటే, నేను నా సూచన ఏంటంటే ఆ టర్నింగ్ దగ్గర సిగ్నల్ పెట్టి, అది మున్సిపల్ పరిధి కోసం మున్సిపల్ కమిషనర్ని చైర్మన్ గారితో కూడా మనం మాట్లాడడం జరిగింది. మీరు మాట్లాడి అక్కడ సిగ్నల్ పెడితే ఆ సిగ్నల్ నుంచి రైట్ టర్న్ పాత బజార్కి హెవీ వెహికల్స్ పోయేదానికి క్లియర్ అవుతుంది. ఆ వేలో పోతేనే మనం పెద్ద వెహికల్స్ తీసుకురాగలుగుతాము. పాత డిజైన్ ప్రకారం చూస్తే పెద్ద వెహికల్స్ మాత్రము పాత బజార్కి పోలేవు. కాబట్టి ఆ చేంజెస్ చేయాలి. వాళ్ళకి చెప్పినాను, ఆల్ పార్టీస్ అందరిని పిలిచి, అందరి నాయకులను పిలిచి మాట్లాడేసి ఆ డిసిషన్ తీసుకుంటారు. డిగ్రీ కాలేజ్ దగ్గర left side right side government land ఉంది. ఎట్లయితే మహబూబ్ నగర్లో స్టాచ్యూస్ ఒకటే లైన్ పెట్టినారో అక్కడ పెద్దగా మనం పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక ఆప్షన్ కూడా ఉన్నది దానికి. అందుకని మీరు చెక్ చేసి డిసిషన్ తొందరగా తీసుకొని ప్రజలకు ఇబ్బంది పడొద్దు. రాజకీయ నాయకుల వల్ల మనం మనం కొట్లాడుకుంటే ప్రజలు ఇబ్బంది పడుతుంది, మన అందరినీ చూసి నవ్వుతారు రేపు, ఇది కూడా సాల్వ్ చేయలేదా ఇది చెప్పి అంటారు. కాబట్టి మేము వాళ్ళకి అందరిని పిలిచి డిస్కస్ చేస్తాము. వాళ్ళు ఇంకా మొండిగా అట్లనే ఉంటే ఇంకా మా డిసిషన్ మేము తీసుకొని ముందుకు వెళ్తాం. ముందు ఉన్న ముందున్న ప్రభుత్వంలో ఎప్పుడు పిలిచి మాట్లాడకపోయేది, వాళ్ళంతా వాళ్ళు డిసిషన్ తీసుకుని ఎవరేం బీక్తారు అనేది ఉండదు. కానీ మేము ఈరోజు అందరికి ఆప్షన్ ఇస్తాం, మీ సలహా కూడా మాకు ఇవ్వండి, మీ సలహా కరెక్ట్ ఉంటే మీ సలహా బట్టే మేము చేస్తాం. ఏది ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండేది అనేది మేము ఆలోచిస్తున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.